నమస్తే, welcome to R P seven T V news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కేడీసీసీ బ్యాంకులో ఖాతాదారులకు పోలీసులు అవగాహన కల్పించారు. సెల్ ఫోన్లో ఆన్లైన్లో మోసాలు జరుగుతున్నాయని, బ్యాంకుల పేరిట ఎవరైనా ఫోన్ చేస్తే తమ వివరాలు ఏటీఎం కోడ్, ఆధార్ నెంబర్, ఓటీపీకి ఎవరికి కూడా చెప్పవద్దని, సెల్ ఫోన్ ద్వారానే ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయని పోలీసులు అవగాహన కల్పించారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఆన్లైన్ మోసాలను అరికట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో head constable Lakshma Reddy, constable Mallesham, Satish, Rajender, Kamlesh, Jagan తదితరులు పాల్గొన్నారు.
మార్చుకున్నారు. అయ్యా అయ్యా దొంగలు ఎడబడుతున్నారు, దొంగలు మోసాగాళ్ళు ట్రెండ్ మార్చుకున్నారు, సైబర్ నేరాగాళ్ళై మనల ముంచుతున్నారు. సోషల్ మీడియాలో సోయి తప్పి ఉండద్దు, సోషల్ మీడియాలో సోయి తప్పి ఉండద్దు, సైబర్ నేరాగాళ్ళు మనల ముంచిపోతారు. ఎలా బ్యాంకు మేనేజర్ అని ఫోన్ చేస్తారు మీకు, బ్యాంకు మేనేజర్ నా నీ ఫోన్ అన్నా నీకు చేసి ఆధార్ కార్డు లింక్ అని ఓటీపీ చెప్పమంటాడు, ఏటీఎం కార్డు ఎక్స్పైర్డ్ అయిపోయిందని అంటాడు, పిన్ నంబర్ కార్డు నంబరు నిన్నే చెప్పమంటాడన్నా. మాయ మాటలు నమ్మి నంబర్ అన్న నువ్వు చెప్పితే ఈ సార్లు అడుగురు, ఎవ్వరు మీకు ఫోన్ చేయరు. ఫోన్లో కనుక చేసిర్రంటే వాళ్ళు దొంగలే అన్నట్టు. ఏ సార్ సుతా మీకు ఫోన్ చేసి ఓటీపీ నంబర్ చెప్పు, ఈ నంబర్ చెప్పు, ఆ నంబర్ చెప్పు అని సార్ మాత్రం అస్సలు అడగరు. ఒకవేళ అడిగినట్లయితే స్వయంగా మీరు బ్యాంకుకి వచ్చి తెలుసుకోవాలి, కానీ ఫోన్లో మాత్రం అస్సలు చెప్పద్దు. బ్యాంకు నంబర్ చెప్పుమా అని ఓటీపీ నంబర్ అన్న నిన్నన్నా చెప్పమంటాడు. మాయ మాటలు నమ్మి నంబర్ అన్న నువ్వు చెప్పితే నీ అకౌంట్ ఉన్న పైసలన్నీ మాయం చేసి పోతారే బాబు. జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఏటీఎం కార్డులు అందరి దగ్గర ఉన్నాయి. ఏటీఎం కార్డులల్లా మీరు అక్కడికి పోయి ఎవరో ఒకరు తీసిస్తారు కదా, పైసలు తీసిస్తారు కదా అని చెప్పి నమ్మి గనక ముసలోళ్ళు పెద్ద మనుషులు పోయి అక్కడ ఏటీఎం కార్డు మిషన్ దగ్గరికి పోయి అయ్యా పైసలు తీసి అని ఇచ్చిన అనుకో, కార్డు చేంజ్ చేస్తారు, లేకపోతే దానిలో ఉన్న నంబర్లన్నీ రాసుకొని ఉన్న పైసలన్నీ కూడగొట్టుకుపోతారు. కాబట్టి నమ్మి ఎవరికి కూడా మీ నంబర్లు చెప్పద్దు. ఏటీఎం కార్డు నంబర్లు కానీ ఏది కూడా వేరే వాళ్ళకి చెప్పద్దు. మీరు డబ్బులు తీసుకోదలుచుకుంటే మీ మనవలను మనవరాలను తెలిసిన వ్యక్తులకే మీ ఏటీఎం కార్డు ఇవ్వాలి, కానీ ఎవరికి సుధా ఇవ్వద్దని జాగ్రత్తగా ఉండాలని చెప్తాను. ఎవరైనా పైసలు కనుక పోగొట్టుకున్నా, లేకపోతే ఎవరైనా సైబర్ నేరగాళ్ళు కనుక మీకు ఫోన్లు చేసినా కానీ మన పోలీసు వారు, సెంట్రల్ గవర్నమెంట్ వారు ఒక నంబర్ ఫ్రీ ఫ్రీ నంబర్ తీసుకురావడం జరిగింది. One nine three zero one nine three zero ఒకటి తొమ్మిది మూడు సున్నా ఈ నంబర్కి కాల్ చేసి చెప్పినట్లయితే మీ ఫోన్లోనే మీ కంప్లైంట్ తీసుకుంటారు. ఒకవేళ డబ్బులు పోగొట్టుకున్నా తొందరగా చెప్పాలి. ఇరవై ఒక రెండు మూడు గంటల లోపనే మనం రెస్పాండ్ కావాలి, తొందరగా ఫోన్ చేయాలి. వన్ నైన్ త్రీ జీరో నంబర్కి ఫోన్ చేస్తే పైసలు పోయినా కానీ వాళ్ళు ఫ్రీ చేస్తారు. అక్కడనే ఆపేసి వాళ్ళకు పోకుండా ఫ్రీ చేసి మన పైసలు మనకు వచ్చే విధంగా చూస్తారు. కాబట్టి లేట్ చేయొద్దు. పైసలు పోగొట్టుకున్నాక ఒక రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వా- తర్వాత కంప్లైంట్ ఇస్తే ఏం లాభం లేదు, పైసలు వెళ్ళిపోతాయి ఆల్రెడీ. దయచేసి ముందుగా మన ఫోన్లలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ వడ్ల పైసలు పడ్డాయి పడతాయి, లేకపోతే ఆ పైసలు పడతాయి, నువ్వు మాకు ఆధార్ కార్డు మా నంబర్ చెప్పు, అకౌంట్ నంబర్ చెప్పు అని అడుగుతూ ఉంటారు. కాబట్టి ఎవరు కూడా చెప్పొద్దని విజ్ఞప్తి. ఇవాళ రేపు సెల్ ఫోన్లలో మోసాలు చాలా జరుగుతున్నాయండి. దయచేసి ప్రతి ఒక్కరూ మన దగ్గర అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, అందరు సెల్ ఫోన్ వాడతారు. ఈ సెల్ ఫోన్కు మనకున్న అకౌంట్ నంబర్ ఇదే సెల్ ఫోన్కు లింక్ అయి ఉన్నది, అవునా కదా? కాబట్టి దయచేసి అందరూ కూడా సెల్ ఫోన్లో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అన్నింటినీ కూడా మనం ఓపెన్ చేసి అన్ని లింకులు ఓపెన్ చేయద్దు. ఓపెన్ చేస్తే మన పైసలు పోతున్నాయి. చాలా మా పోలీస్ స్టేషన్లో చాలా కేసులు అవుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక సైబర్ నేరం అయిపోయి లింకులు పంపిస్తూ ఉంటారు. ఏదో ఏ విధంగా అంటే నేరాలు అంటే ఎట్లయితే అంటే ఇవి అత్యాశకు పోయి ఏదో పైసలు వస్తాయి నిజమే కావచ్చు అని అత్యాశ. చదువుకున్న వాళ్ళే చాలామంది మోసపోతా ఉన్నారు. చదువులోనే లేము మోసపోవట్లేదు, కానీ చదువుకున్న వాళ్ళే మోసపోతా ఉన్నారు. ఎందుకంటే అత్యాశ, నిజమే కావచ్చు పైసలు వస్తాయి కావచ్చు అని చెప్పేసి నమ్మి వాళ్ళు టెలిగ్రామ్ యాప్లని వాళ్ళకి వీళ్ళకి ఫార్వర్డ్ చేయండి అని చెప్పేసి ఫస్ట్ మనం కొంత పంపుతాడు, డబ్బులు పంపుతాడు. ఫస్ట్ మనం ఎవరికైనా వాళ్ళకి వీళ్ళకి ఫార్వర్డ్ చేసి మనం డబ్బులు పెట్టినాం అనుకో, కొంత పంపుతాడు, తర్వాత పంపడి ఇక నిజమే కావచ్చు వస్తాయనుకొని లక్షలు లక్షలు పెట్టి పోగొట్టుకున్న చాలామంది మన దగ్గర మొన్ననే అయినాయి పదహారు లక్షలు పోగొట్టుకున్నారు ఒక వ్యక్తి, పదహారు లక్షలు పోయినాయండి. దయచేసి జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేంతో మీ సెల్ ఫోన్తో జాగ్రత్తగా ఉండాలి. ఇలా సెల్ ఫోన్తోనే చాలా మంది పైసలు పోగొట్టుకున్నారు. చదువు టీచర్స్తో మన దగ్గర మన ఇక్కడ టీచర్స్తో పోగొట్టుకున్నారు, చదువు చెప్పి సార్స్తో పోగొట్టుకున్నారు. దయచేసి చాలా జాగ్రత్త సార్. ఏమంటారు?